అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ఈరోజు మన ప్రియతమ నేత ముఖ్య అతిథిగా రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరు కావడం జరిగింది. వారితో పాటు ఈ కార్యక్రమంలో భాగంగా కొప్పుల శంకర్ ఆధ్వర్యంలో T P C C legal cell state convener Gadamalla Varalakshmi పాల్గొని ఎమ్మెల్యేకి రాజ్యాంగ పటిమను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.